మనోజవం మారుతతుల్య వేగం. ఇదో గమ్మత్తైన మాట. మారుత అంటే వాయువు, తుల్య వేగం ఆయనతో సమానమైనటువంటి గాలితో తుల్యమైన వేగము కలిగినటువంటి వాడు. ఆల్ రైట్, ఏమవుతుందండి దానివల్ల? ఏమిటి ప్రయోజనం? వాయువు ఎంత వేగంగా వెడుతుంది అంటే ఎవరని చెప్పలేము, అంత వేగంగా వెళ్ళిపోతుంది గాలి. గాలి కన్నా వేగంగా వెళ్ళగలిగినటువంటిది ఏది? మనస్సు. గాలి కన్నా వేగంగా వెళ్ళగలిగినటువంటి మనస్సు వెళ్ళకూడని చోట్లు కన్నింటికి వెళ్ళిపోతున్నప్పుడు నిన్ను అలా వెడుతున్న వాడివని గుర్తించగలిగిన వాడు ప్రపంచమునందు వేరొకడు ఉండడు. జ్ఞాపకం పెట్టుకో. నువ్వు వెళ్ళకూడని ప్రదేశానికి శరీరంతో వెళ్ళావనుకో, మందలించే పెద్దలు కనబడితే మందలిస్తారు, అయ్యా ఎందుకురా ఇలాంటి చోట్ల తిరుగుతావు అని అడుగుతాడు. కానీ నువ్వు దేవాలయంలో కూర్చున్నావు, మనస్సుతో వ్యభిచారం చేస్తున్నావు. రామకృష్ణ పరమహంస ఒక కథ చెప్తుండేవారు. ఒక ఆవిడ వ్యభిచారం చేస్తుండేది, ఎదురుగుండా ఇంట్లో ఒక సాధు పురుషుడు ఉంటుండేవాడు. ఈ వ్యభిచారిని అనుకునేది, చూడరా తెల్లవారుజామున లేచాడు, గంగకెళ్ళాడు, స్నానం చేశాడు, హాయిగా పూజ చేసుకుంటున్నాడు, శిష్యులు వస్తారు, వాళ్ళందరికీ బ్రహ్మసూత్రాలు చెప్తాడు, వేదం చెప్తాడు, భగవత్కథ చెప్తాడు, సాయంకాలం అవుతుంది భజన చేస్తాడు, హాయిగా ఇంత ప్రసాదం తింటాడు, పడుకుంటాడు. ఎంత అదృష్టవంతుడు, నా జన్మ ఉంది, ఎందుకు వచ్చిన దిక్కుమాలిన జన్మ, ఓ గంగకెళ్ళనా, ఎక్కడికెడతాను, ఎప్పుడు ఏ విటుడు వస్తాడా విటుడు వస్తాడా అని చూస్తాను, ఈ జన్మ ఇలాగే పాడైపోయింది కదా అనుకునేది. ఆయన అనుకునేవాడు, అదిగో చూసావా వచ్చేసాడు కారులో ఎవడో, అయిపోయాడు, సాలిగుట్లో చిక్కుకుపోయాడు, వీడు భ్రష్టుడైపోతాడు అని ఎవరు వస్తున్నారో ఎవరు వెళుతున్నారో ఇవన్నీ ఆయన కిటికీలోంచి చూస్తుండేవాడు. ఇద్దరి శరీరాలు పడిపోయాయి. ఆవిడ్ని తీసుకెళ్ళడానికి ఈశ్వరుని యొక్క దూతలు వచ్చారు, ఈయన్ని తీసుకెళ్ళడానికి యమదూతలు వచ్చారు. అదేమిటండి, నేనేమో కాషాయం కట్టుకుని ఇంత కష్టపడ్డాను, ఇంత అల్లరి చేశాను, ఇంత ధ్యానం చేశాను, నాకు యమదూతలు వచ్చారు, వ్యభిచారిణిని తీసుకెళ్ళడానికి ఈశ్వర దూతలు వచ్చారు, తేడా ఏమని అడిగాడు. అడిగితే, అయ్యా శరీరము వ్యభిచార గృహంలో ఉన్న మనస్సు భగవంతుని యందుంది, నీ యొక్క శరీరము పూజా గృహంలో ఉన్న నీ మనస్సు వ్యభిచార గృహంలో ఉంది. మనస్సు కౌంట్, మనస్సుని తిప్పడానికి పూజ. అందుకే సహస్రనామం నమః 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 నమః. ఎందుకు? మనస్సుని భగవంతుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి ఎక్సర్సైజ్ అది.